మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా ఏలినాటి శని జరుగుతోంది. ఏలినాటి శని ప్రభావం వలన మీనరాశి వారికి ఉద్యోగాలు పోతాయేమో అనేటటువంటి భయం ఒకటి ఉంది, అనుమానం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు ఉద్యోగాలు పోవు, చెక్కు చెదరవు. ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ మీకు అవసరం లేదు. అండ్ ఉద్యోగాల్లో మార్పులు కూడా ఉంటాయి. మీకు కావలస్తే ఇంకా ప్రమోషన్స్ వస్తాయి వేరే చోటకి. మీ అంతకు మీరు మానరు కాబట్టి ఈ ఉద్యోగాలు మాన్పించైనా సరే గ్రహాలు మీకు ప్రమోషన్ ఇవ్వడం అనేటటువంటిది కొంతమంది విషయంలో జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మీకు చక్కగా విద్యార్థులు అధికంగా కష్టపడి చదువుతారు. అయినప్పటికీ కూడా ఎక్కువ మార్కులు రావు. ఇంకా కొంత సమయం ఉంది, ఇంకా అధికంగా చదవాల్సినటువంటి అవసరం. అలాగే ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళ ట్రాన్స్ఫర్స్ విషయంలో కాస్త జాగ్రత్త పడాలి. మీరు కోరుకున్న చోట్ల కాకుండా మామూలు రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ మీకు ఇష్టం లేని చోట్ల పడడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనము ఏం చేయాలండి అంటే ఈ యొక్క మీనరాశి వారు ఆదాయాల కోసం అనేక రకమైన రెండు మూడు రకాల ఆదాయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క బే బిజినెస్లు, ఏం బిజినెస్లు అండి అవి? ఈ యొక్క బట్టల షాపులు, ఆ తర్వాత ఈ హోటల్స్, రెస్టారెంట్స్, పబ్స్, ఇలాంటి బిజినెస్లన్నీ కూడా బ్రహ్మాండంగా సాగుతాయి. అలాగే పోలీసులు, revenue, income tax, commercial tax డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ఈ రాశి వారికి కుటుంబ విషయాల్లోకి వచ్చేసరికి పిల్లల అనారోగ్యం కోసం కాస్త కంగారు పడడానికి అవకాశాలు ఉంటాయి. మీరు అలాంటివేమీ మీరు పడాల్సినటువంటి అవసరం లేదు. కాస్త జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. అలాగే బంధువులందరూ కూడా మీ ఇళ్ళకి రావడము, అధికంగా ఖర్చు కావడం అనేటటువంటిది ఉంటుంది. మీరు కూడా మీ బంధువుల ఇళ్ళకి వెళ్ళి మీరు చక్కగా మిమ్మల్ని పెళ్ళికి పిలిస్తే వెళ్ళి పెళ్ళి చూసి రాకుండా పెళ్ళి కాళ్ళు కడగడాలు, మళ్ళీ వాళ్ళ గిఫ్ట్లు, అక్కడ ఉన్నటువంటి ఖర్చులు ఇవన్నీ కూడా చక్కగా మీ నెత్తిపైన వేసుకొని బ్రహ్మాండంగా ఇచ్చేస్తారు. బంధువులను బ్రహ్మాండంగా ఆదరిస్తారు, స్నేహితులను బ్రహ్మాండంగా ఆదరిస్తారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మిమ్మల్ని అబ్బా మీరు అంత మంచివాళ్ళు లేరని చెప్పేసి మిమ్మల్ని చక్కగా బ్రహ్మాండంగా చూసుకోవడం జరుగుతుంది. మీ పిల్లల నుంచి మీ అందరికీ కూడా కాస్త ఆనందం కలుగుతుంది. కాబట్టి ఈ విధంగా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క ఏలినాటి శని, శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశ మహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం, మంత్రజప అనుష్ఠానాలు చేసుకోవడం, అలాగే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకోవడం, రావి చెట్టుకి మీరు ఓం శనేశ్వరాయ నమః అంటూ చేసుకోవడం, అలాగే ఈ యొక్క శనీశ్వరుడికి నువ్వుల నువ్వులతో మీరు అభిషేకం చేసుకోవడం నూనెతో, ఈ రకంగా చేసుకోవాలా. అలాగే చక్కగా దూరపు బంధువుల వల్ల మీరు దూర ప్రయాణాలు వెళ్ళడం ఇవన్నీ కూడా చేస్తారు. అలాగే సూర్య నమస్కారాలు చేసుకోవాలా. అలాగే శనివారం నాడు మరి ఆంజనేయ స్వామి వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి మరి వీళ్ళందరినీ కూడా కలిసిన తలుచుకొని పూజలు చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది.
తిరిగి వచ్చే వారం కలుద్దాం. శుభం.